అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సుధా గీతాంజలి. ఈరోజు మళ్ళీ ఒక మంచి పాటతో మీ ముందుకు వచ్చేసానండి. నేను పాడబోయే పాట పవిత్ర బంధం చిత్రం నుంచి ఘంటసాల గారు, సుశీల గారు పాడిందండి. పవిత్ర బంధం అంటే కొత్త పవిత్ర బంధం కాదండి, ఇది పాత పవిత్ర బంధం. నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ, కాంచన గారు నటించిన పవిత్ర బంధం. కొత్తది వెంకటేష్ సౌందర్య నటించింది, అది కాదండి, పాతది. అందులో పాట. పచ్చబొట్టు చిరిగిపోదులే నా రాజా, పడుచు జంట చెదిరిపోదులే నా రాజా, పచ్చబొట్టు చిరిగిపోదులే నారాణి, పడుచు జంట చెదరిపోదులే నారాణి, పచ్చబొట్టు చిరిగిపోదులే. పండిన చేలు పసుపు పచ్చ, నా నిండు మమతలు మెండు సొగసులు లేత పచ్చ, నీ మెడలో పతకం చిలక పచ్చ, మన మేలిమి గురితి వలపుల పచ్చ, పచ్చబొట్టు చిరిగిపోదులే నారాణి, పడుచు జంట చెదరిపోదులే నారాజా, పచ్చబొట్టు చిరిగిపోదులే. కలసిన కలయిక తలవని తలపు, మన కలసిన కలయిక తలవని తలపు, నీ చిలిమి విలువ చే చేతి చలువ చే చిగిర్చి నా మనసు, తిరిగెను బ్రతుకే కొత్త మలుపు, ఇది తీయని వాడని మన తొలి వలపు, పచ్చబొట్టు చెరిగిపోదులే నారాణి, పడుచు జంట చెదరిపోదులే నారాజా, పచ్చబొట్టు చెరిగిపోదులే. నూరేళ్ల వెలుగు నుదుటి బొట్టు, నూరేళ్ల వెలుగు నుదుటి బొట్టు, అది నోచిన నోములు పూచిన రోజున పెళ్లి బొట్టు, కట్టేను నీ చెయ్యి తాళి బొట్టు, కట్టేను నీ చేయి తాళిబొట్టు అది కలకాల కాంతుల కలిమి చెట్టు, పచ్చబొట్టు చెరిగిపోదులే నా రాజా, పడుచు జంట చెదరిపోదులే నా రాజా, పచ్చబొట్టు చెరిగిపోదులే నా రాణి, పడుచు జంట చెదరిపోదులే నా రాణి, పచ్చబొట్టు చెదిరిపోదులే. అదండి ఈరోజు నా పాట. నా పాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి పాటతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు.